హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫోటో చూస్తే మీకేం గుర్తొస్తుంది? విజయవాడ దుర్గమ్మ తల్లి గుర్తొస్తుందా? ఆ కథే మీకు ఈరోజు చెప్తాను.
1955 నాటి మాట. అది విజయవాడ నగరం. అప్పట్లో మారుతి థియేటర్లో రోజులు మారాయి సినిమా ఆడుతోంది. రాత్రి సెకండ్ షో ముగిసే సమయమది. థియేటర్ బయట జనం ఇళ్లకి వెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ కేవలం రిక్షాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఆ రిక్షావాళ్లలో Delhi వెంకన్న ఒకడు. అతను నిరంతరం అమ్మవారి నామస్మరణ చేసే పరమభక్తుడు. మనసులో కల్మషం లేని సాదాసీదా మనిషి. అందరూ వెళ్ళిపోయాక ఒక ముత్తైదువ వెంకన్న రిక్షా దగ్గరికి వచ్చింది. ఆమెను చూడగానే ఏదో తెలియని ప్రశాంతత. ముత్తైదువ: నాయనా, ఇంద్రకీలాద్రి దగ్గరికి వెళ్ళాలి, తీసుకెళ్తావా?
నాయనా, ఇంద్రకీలాద్రి దగ్గరికి వెళ్ళాలి, తీసుకెళ్తవా?
తప్పకుండా అమ్మా, ఎక్కండి.
తప్పకుండా అమ్మా, ఎక్కండి.
అర్ధరాత్రి వేళ రోడ్లన్నీ నిర్మానుష్యంలో ఉన్నాయి. నిశ్శబ్దంగా ఉన్న ఆ వీధుల్లో రిక్షా చక్రాల చప్పుడు తప్ప మరో శబ్దం లేదు. ముత్తైదువ: నాయనా, ఇంత రాత్రివేళ రిక్షా తొక్కుతున్నావు కదా, నీకు భయం వేయదా?
నాయనా, ఇంత రాత్రివేళ రిక్షా తొక్కుతున్నావు కదా, నీకు భయం వేయదా?
వెంకన్న చిరునవ్వుతో: భయమా అమ్మా?
భయమా తల్లి? ఆ కొండపైన నా తల్లి దుర్గమ్మ ఉంది కదా, ఆమె ఉండగా నాకెందుకు భయం?
ఆ కొండపైన నా తల్లి దుర్గమ్మ ఉంది కదా, ఆమె ఉండగా నాకెందుకు భయం?
ఆ తల్లే నన్ను కాపాడుతుంది.
ఆ తల్లే నన్ను కాపాడుతుంది. అలా మాట్లాడుతుండగానే ఇంద్రకీలాద్రి మెట్ల దగ్గరకు చేరుకున్నారు. ఇంద్రకీలాద్రి మెట్ల దగ్గర రిక్షా ఆగుతుంది. ఆ ముత్తైదువ రిక్షా దిగి మౌనంగా మెట్లవైపు కాస్త దూరం నడుస్తుంది. వెంకన్న కాస్త గట్టిగా, వినయంగా: అమ్మా, రిక్షా డబ్బులివ్వలేదు.
అమ్మా, రిక్షా డబ్బులు ఇవ్వలేదు.
ముత్తైదువ: నాయనా, రిక్షా డబ్బులు నీ తలపాగా మడతలో పెట్టాను, ఒకసారి చూసుకో. వెంకన్న డబ్బులు తీసుకోడానికి తలపాగా మడత విప్పాడు. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అందులో డబ్బులతో పాటు తళతళలాడే ఒక బంగారు గాజు ఉంది. వెంకన్న వణికే గొంతుతో ఆశ్చర్యంగా: అమ్మా, తల్లి దుర్గమ్మ, సాక్షాత్తు నువ్వే దిగిరొచ్చావా తల్లీ?
అమ్మో తల్లి దుర్గమ్మ, ఇదేంటి? సాక్షాత్ నువ్వే దిగి వచ్చావా తల్లి?
వెంకన్న అరుపు విని బ్రాహ్మణ వీధిలోని జనాలంతా పరిగెట్టుకుంటూ వచ్చారు. జరిగినది మొత్తం విన్నాక అందరికీ ఒళ్ళు గగుర్పొడిచింది. ఆ అమ్మ సామాన్య స్త్రీ కాదు. తన భక్తుడి నమ్మకాన్ని నిజం చేయడానికి సాక్షాత్తు ఆ బెజవాడ కనకదుర్గమ్మే స్వయంగా వచ్చిందని అందరూ నమ్మారు. ఇది కేవలం కథ కాదు. ఈ అద్భుత సంఘటన గురించి అప్పట్లో ఆంధ్రకేసరి పత్రికలో ఆ బంగారు గాజు చిత్రంతో సహా వార్త ప్రచురితమైంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మన దుర్గమ్మ తల్లి మహిమ, మన పెద్దలు చెప్పిన కథలు వినోదానికి కాదు, మనకు ధైర్యం, నమ్మకం, మర్యాద, భక్తి నేర్పే పాఠాలు. మనం పిల్లలం కదా, ఈ రోజు నుంచే మన సనాతన ధర్మం అంటే ఏమిటో, మన దేవతల మహిమలు, మన హైందవ ధర్మంలోని గొప్పతనాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. మనల్ని కాపాడేది భక్తి మాత్రమే. దేవతలు అంటే భక్తి, పెద్దలంటే గౌరవం, అమ్మా నాన్న అంటే ప్రేమ, మంచి పనులు చేయటం మన ధర్మం. ఇవే ఫ్రెండ్స్ మన నిజమైన సనాతన విలువలు. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.